సంక్రాంతి వస్తుంది అనగానే మనకు గుర్తొచ్చేది ముగ్గులు. సంక్రాంతే కాదండి, ప్రతిరోజు కూడా ఇంటి ముందు ముగ్గు వేయడం అనేది చాలా ప్రధానం. అసలు ఈ ముగ్గులు వేయడం వెనుకున్న అంతరార్థం ఏంటన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఎలాంటి ముగ్గులు ఎప్పుడు ఎలా వేయాలి అన్నది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంటి గడప ముందు ముగ్గులో భాగంగా గీసే రెండు అడ్డుగీతలు ఇంటిలోనికి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్లకుండా చూస్తాయి. ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డుగీతలు గీస్తే అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతున్నాయని గుర్తు. పండుగల సమయంలో ఈ విధంగా ఖచ్చితంగా చేయాలి. ఏ దేవతా పూజ చేస్తున్నా, ఏ పీట మీదైతే దేవుణ్ణి పెడుతున్నామో ఆ పీట మీద తప్పకుండా ముగ్గుతో రెండేసి గీతలను వెయ్యాలి. పూర్వం మనం ఎక్కువగా చూస్తే నక్షత్రాకారంలో వచ్చేవి గీతలతో ఉండే ముగ్గులు ఎక్కువగా వేసేవారు. ఈ ముగ్గులు భూత ప్రేత పిశాచులను ఆ దరిదాపుల్లో రాకుండా చేస్తూ ఉంటాయంట. అంతేకాదు, మనం వేసే పద్మాలు, చుక్కల ముగ్గుల్లో కూడా మన తెలియని అనేక కోణాలు దాగి ఉన్నాయని, కేవలం గీతలే కాదు యంత్రాలు కూడా యంత్రతంత్ర శాస్త్ర రహస్యాలతో కూడి ఉండడం వలన మనకు హాని కలిగించే చెడు శక్తులు దరిచేరనీయవని, అందుకే ఏ ముగ్గునైనా తొక్కకూడదు అని చెబుతూ ఉంటారు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మం వేసి దీపారాధన చేయాలి. యజ్ఞయాగాదుల్లో యజ్ఞగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. దైవ కార్యాల్లో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గులే వేయాలి. నూతన వధువరులు తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుపక్కల లతలు, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. దేవతా రూపాలను ఓము, స్వస్తిక్కు, స్త్రీ గుర్తులు పోలిన ముగ్గులు వెయ్యకూడదు. ఒకవేళ వేసినా వాటిని తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయంలోనూ అమ్మవారు శ్రీ మహావిష్ణువు ముందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి 7 జన్మల వరకు వైధవ్యం రాదని మరియు సుమంగలిగానే మరణిస్తుందని దేవీ భాగవతం, బ్రహ్మాండ పురాణం చెబుతున్నాయి. పండుగ వచ్చింది కదా అని నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గు పెట్టకూడదు. ముగ్గులు రోజు వేయలేక కొంతమంది పెయింట్ పెడుతూ ఉంటాము. దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదట. ఏ రోజుకు ఆ రోజు బియ్యం పిండితో ముగ్గు పెట్టాలట. నిత్యం ఇంటి ముందు వెనుక భాగంలో తులసి మొక్క దగ్గర దీపారాధన చేసే ప్రదేశంలో ముగ్గు వేయాలి. ముగ్గు పాజిటివ్ని, దైవశక్తుల్ని ఇంటిలోకి ఆకర్షిస్తుంది.
ముగ్గు శుభసూచకాలుగా పనిచేస్తాయి. పూర్వం రోజు సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇల్లుళ్ళు తిరుగుతూ భిక్షం అడిగేవారు. ఏ ఇంటి ముందునైనా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. వారే కాదు, అడుక్కునేవారు కూడా ముగ్గు లేని ఇళ్లకు వెళ్ళి అడుక్కునేవారు కాదు. ముగ్గు లేదు అంటే అక్కడ అశుభం జరిగిందని గుర్తు. అందుకే మరణించిన వారికి శ్రాద్ధకర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గు వెయ్యరు. శ్రాద్ధకర్మ పూర్తయిన వెంటనే అది మధ్యాహ్నమైన ముగ్గు వేస్తారు. ముగ్గుల వెనుక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మికమైన అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. మనం ఆచరించే ఏ ఆచారము మూఢనమ్మకం కాదు. మన ఆచార సాంప్రదాయాలన్నీ అనేక అనేక అర్థాలు, పరమార్థాలతో కూడినవే. మనం ముగ్గులు పెట్టడం వెనుకున్న రహస్యాలు, అలాగే ఎలాంటి ముగ్గులు ఎక్కడ ఎలా పెట్టాలి అన్న విషయము తెలుసుకున్నాం కదండి. మరిన్ని మంచి విషయాలతో ఇంకొక వీడియోతో కలుసుకుందాం. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe. Thank you for watching.